Hello దోస్తులు, ఎట్లున్నారు? మస్తున్నారులే. ఇవాళ రెసిపీ వచ్చేసి mutton curry ఏ విధంగా చేయాలో నా స్టైల్లో మీకు చూపించబోతున్నాను. ఇక లేట్ చేయకుండా కిచెన్లోకి వెళ్దాము. ముందుగా mutton అయితే బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కొద్దిగా బిర్యానీ ఆకు వేసుకోవాలి. అదేవిధంగా ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి కాస్త మెత్తబడాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు కూడా వేసుకొని కొద్దిగా కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేయాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేదాకా ఫ్రై చేస్తూ ఉండాలి, స్పూన్తో కలుపుతూ. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న mutton కూడా వేసుకొని ఈ పోపు మొత్తం mutton కి పట్టేలాగా అడుగు భాగం దాకా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక టమాటా, పెద్ద సైజు టమాటా ఇలా కట్ చేసుకొని వేసుకొని మరొకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. ఇంతలోపు మసాలాలు అయితే దంచుకొని పెట్టుకోవాలి. లవంగ, యాలకులు, చెక్క ఇవన్నీ దంచి పెట్టుకోవాలి మెత్తగా. ఈలోపు రెండు నిమిషాల తర్వాత కుక్కర్ తీసి మరొకసారి ఇదంతా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనము రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత స్పైసీ తింటారో దాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇదంతా ఈ రెడ్ చిల్లీ పౌడర్ పచ్చి స్మెల్ పోయేదాకా మగ్గించుకోవాలి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల ఇందులో వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనకి కావలసినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను కొబ్బరి పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక ఐదు విజిల్స్ వచ్చేదాకా స్టవ్ మీద పెట్టాలి. ఐదు విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి మరొకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ముందుగానే దంచి పెట్టుకున్న మసాలాలు అయితే ఇందులో వేయాలి. లవంగ, యాలకులు, చెక్క దంచుకున్నాం కదా, వేసుకొని అదేవిధంగా కొద్దిగా ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసి మరొకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి మూత పెట్టి మరొక మూడు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఇదంతా ఒకసారి కలిపి ఫైనల్గా ఇందులో క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని వేరొక గిన్నెలోకి తీసుకుంటే mutton అయితే రెడీ అయిపోయింది. సూపర్ టేస్ట్గా ఉంటుంది వేడివేడి అన్నంలో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bye bye.